హాయ్ అండి. ముందుగా నేనైతే ఆవాలు పోపు వేసాను. ఆవాలు కరివేపాకు వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చి పచ్చిమిర్చి అండి. ఈ ఉప్మాకైతే నేను ఉల్లిపాయలు అది వేయట్లేదు, ఎందుకంటే పెసరపప్పు కొబ్బరి వేస్తున్నాను కాబట్టి. ఇదిగోండి వేగిపోయినాయి నీళ్ళు. ఒక గ్లాస్ అయితే నేను తీసుకున్నాను, నూక తీసుకున్నాను. ఒక గ్లాస్కి నూకనే పప్పు కలిపి ఒక గ్లాస్ తీసుకున్నాను. ఈ నీళ్ళు వచ్చి రెండున్నర గ్లాసులు నీళ్ళు అండి. ఇది మన బియ్యం నూకకి ఒకటికి రెండున్నర వేసుకుంటే కరెక్ట్గా సరిపోద్ది. సాల్ట్ వేసేస్తున్నాను. కొబ్బరి కూర అండి ఇది. ఇదిగోండి నీళ్ళు మరుగుతున్నాయి. పప్పును ఇప్పుడు బియ్యం నూక వేసేద్దాం. వేసాను పప్పు నూకని. దీంట్లోకి ఉల్లిపాయ అక్కర్లేదండి, ఇది కమ్మగా బాగుంటుంది. దీన్ని మూత పెట్టేద్దాం ఇప్పుడు. ఇదిగోండి ఇంకా మూత పెట్టేద్దాం, పొడి పొడిలాడుతా అయిపోద్ది. ఇదిగోండి అయిపోయింది. స్టవ్ కట్టేస్తున్నాను. స్టవ్ కట్టేసి మూత పెట్టి కాసేపు మగ్గనిచ్చేద్దాం. ఇదిగోనండి మొత్తం పొడి పొడిలాడుతూ అయిపోయింది. చాలా సింపుల్గా అయిపోద్దండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా తేలిగ్గా అయిపోద్ది. ఉల్లిపాయ కూడా అక్కర్లేదు. ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి.